నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12-2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా మేకలు, మేకపోతులు, పొటేళ్ళు ఎక్కువగానే వస్తాయండి. దాదాపు 500 నుంచి 1000 కిలోమీటర్ల నుంచి దూరం నుంచి కొనుగోలుదారులు అయితే వచ్చి కొనుగోలు అయితే చేస్తుంటారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. మరొకటండి, మనకి ట్రావెల్స్ కానీ ఉందండి CKS agritech channel పేరు మీద. ఇలాంటి జీవాలు తీసుకెళ్ళడానికి బండ్లు కానీ ఎవరికైనా కావాలంటే అన్ని రకాల వెహికల్స్ అయితే ఉంటాయి. ఆ ట్రావెల్స్ కానీ మన దగ్గర అందుబాటులో ఉంటాయి. దాంతోపాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే ప్రతి ఒక్క ఐటెం మన దగ్గర అయితే అందుబాటులో ఉంటాయి. మీరు స్క్రీన్ మీద అయితే చూడొచ్చు నెంబర్ కానీ అవి. అయితే మనకి రెండు ఛానళ్ళు ఉన్నాయండి. రెండు ఛానల్ రెండు వీడియోలు అయితే వస్తాయి. ఒక ఛానల్ పేరు వచ్చేసి CKS agritech ఒకటి, ఇంకోటి వచ్చేసి CKS news hunt అనే ఇంకో ఛానల్ అయితే ఉన్నదండి. ఆ రెండు ఛానల్లో రెండు వీడియోలు వస్తాయి. అయితే మనం సంతలోకి వెళ్ళి రేట్లు ఏవో చూద్దాం పదండి. ఎంతన్నా పొట్లి పిల్లలా అన్నీ? ఎంత చెప్తున్నా? 11.5 జత. జత 11,500 అయితే చెప్తున్నారు. 11,500 జోడీ అయితే చెప్తున్నారు. ఒక 6 నెలలు ఉంటాయనా?
4 నెలలు 5 నెలలు ఉంటాయి.
4-5 నెలలేనా? 4-5 నెలల పొట్టేలు పిల్లలు, ఒక 8 కేజీలు మాంసం పరంగా. రైట్, మేపుకునేకైతే బాగుంటుంది పిల్లలు. ఒక కట్ట అయితే ఉన్నాయండి. మా ఏం రేటు చెప్తున్నా?
16,000తో చెబుతాను.
16,000తో జత. జత పొట్టేళ్ళు 16,000తో అయితే చెప్తున్నారు. జోడీ 16,000 అయితే చెప్పినారండి. ఎన్ని కేజీలు పడచ్చునా మాంసం పరంగా?
14.
14 కేజీల? 14 కేజీల వరకు మాంసం పరంగా అయితే ఉన్నాయి. Last rate
అంటే 15.5 అయితే ఇచ్చేది.
15.5 వరకు ఇస్తారు. అదండి, 15.5 వరకు అయితే ఇస్తానంటున్నారు. 16,000 చెప్తున్నారు జత పొట్టేలు. రైట్.
ఏమన్నా 10,000 అమ్మేటి కూడా ఉన్నాయి.
అంటే మొత్తం 10,000 అమ్మేటిగానే ఉన్నాయి ఒకటి. మొత్తం కట్ట మీద చెప్తున్నారా?
కట్టమేం చెబుతాండి.
ఎన్ని ఉన్నాయి ఇవి జీవాలు? 40 ఉన్నాయి. రైట్. ఒక కట్ట అయితే ఉన్నాయండి. నా ఎంత ఇవి? ఎంత పెద్దయా? ఎట్లా చెప్తారా?
13.5.
13.5 జత 13.5 అయితే చెప్తున్నారు. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
పిల్ల కొద్ది 10, 12, 13, 14 ఇట్లా.
10 కేజీలు కాటు నుంచి 10, 11, 12 కేజీలు మాంసం, 13 కేజీల వరకు అయితే మాంసం పరం. ఎన్ని ఉన్నాయి ఇవి కట్ట పెద్దయా?
30.
30 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. లాస్ట్ ఏం రేటు కావచ్చు?
నేను చెప్తా 14, 14.5.
14, 14.5. 30 పొట్టేలు పిల్లలు 14, 14.5 అయితే లాస్ట్ రేట్ అయితే పెద్ద అయిపో చెప్తున్నారండి. రైట్ పెద్ద కట్ట అయితే ఉన్నాయండి. నా ఏం రేట్ చెప్తున్నా?
21 చెప్పిన. 21.
21 జత 21 అయితే చెప్తున్నారండి. ఎన్ని ఉన్నాయినా ఇవి కట్ట?
19 జీవాలు.
19 జీవాలు ఉన్నాయి. 21 ధర అయితే జత చెప్తున్నారు. జోడి 21,000 అయితే చెప్తున్నారు. చూడొచ్చు. రైట్.
చెప్తాను పెద్ద.
సింధనూరు పొట్టేలా ఇవన్నీ నాటివేనా?
మామూలు నాటివే.
ఎంత?
1.5 చెప్తాను.
21.5 జత 21.5 అయితే చెప్తున్నారు. ఎట్లా అయితే అయినా లాస్ట్ రేటు
20,000 అయితే.
20,000 వరకు ఇస్తారా? ఎన్ని ఉన్నాయి?
ఇవి 60 పొట్టేలు ఉన్నాయి.
60 పొట్టేలు ఉన్నాయి. మాంసం పరంగా ఎంత పడవచ్చు? మాంసం ఎంత పడవచ్చు ఒకటి?
ఇవా మాంసమా వస్తాయి 14 కేజీలు మాంసం.
14 కేజీలు. 14, 15 పడవా?
15, 14, 15.
కొంచెం పెద్దగా ఉన్నాయి సైజు ఆ కొమ్ములు కానీ. రైట్ నా రైట్. 14, 15 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయండి అన్న. చూడొచ్చు. కట్ట అయితే ఉన్నా. ఏం రేట్ చెప్తున్నా చలపతను?
16.5 చెప్తాను భాష.
16.5 జత 16.5 అయితే చెప్తున్నా. 16,500 జోడి. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
10-11 కేజీలతో వస్తాయి భాష.
10, 11.
10, 11.
10-11 కేజీలతో వస్తాయి.
అవునా? లాస్ట్ రేట్ ఏం రేటు కావచ్చునా?
15,000 అయితే ఇస్తా భాష.
15,000లో. ఎన్ని ఉన్నాయి కట్ట?
40 ఉన్నాయి భాష.
40 ఉన్నాయి. రైట్ నా thanks. భాష కాదన్నా తెలుగులో మేము కవిశ్వన్.
కవీశ్వర్.
రైట్ నా ఎంత చెప్తున్నా? ఎంత చెప్తారా?
ఉన్నాయా? ఎన్ని ఉన్నాయా?
29.
29. 29 అయితే ఉన్నాయి. ఎట్లా చెప్తున్నా జత?
చాలా.
కావాలే వీడియో కాదా, వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చినారు.
15 6 తీసుకో.
15,600 ఇచ్చే రేటు చెప్పు లాస్ట్. 15,600తో వేసుకోవాలి. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసపరంగా?
12.
12 కేజీలు మాంసపరంగా. రైట్. 15,600 రూపాయలు జోడీ అయితే చెప్తున్నారండి.
రోజు ఇక్కడ వెళ్ళిరా, ముందు ఇక్కడ వెళ్ళి అక్కడ.
ఏనా ఎంత చెప్తున్నా?
సుధాకరా, సుధా.
ఆయననా? ఎట్లనా
ఇదే 19.5 చెప్పినాను.
ఎంత చెప్తున్నా? 19.5. ఇచ్చేది
ఇచ్చేది 18,600కి అట్లా ఇద్దాం అనుకున్నా.
18,600లకే. 19.5 చెప్పినారు. ఒక 1000 రూపాయలు 900 తీసేసి చెప్తున్నారు.
అదే డిఫరెన్స్.
ఎన్ని కేజీలు పడచ్చు మాంసపరంగా?
ఇవే 16, 16, 18 పడేటివి ఉన్నాయి, ఇట్లా 15 పడేటివి.
16 కేజీలు. కట్ట మీద 16 పెట్టుకోవచ్చులే. ఎన్ని ఉన్నాయినా ఇవి?
ఇవి 48 ఉన్నాయి.
48. రైట్ నా, thanks. ఎంత చెప్తున్నా? ఎట్లా చెప్పినారు?
13,000.
13,000. పొటేళ్ళ కొదాల ఇవి?
హోటల్.
పొటేళ్ళ. పొటేళ్ళు జత 13,000 అయితే చెప్తున్నాను. 13,000 జోడి. ఎన్ని ఉన్నాయినా ఇవి?
26.
26 ఉన్నాయి. ఇచ్చేది లాస్ట్న
13 8.
13. మీరు చెప్పినది 13 ఆర్డర్.
13 6. 12 8 అట.
12,800 ఇస్తారా? రైట్. 12,600 ఫైనల్ రేట్ అయితే అవుతుందండి. ఎంతనా ఇవి? ఎట్లా చెప్తారా?
జత 23 చెప్తాను.
జత 23
ఇన్నూరు.
200. యావి ఇవే? సింధనూరు పొటేళ్ళ, సింధనూరు పిల్లలు.
చిన్నూరు.
జత 23,200 అయితే చెప్తున్నారు. ఎట్లయితాయి? లాస్ట్ రేట్ ఏం రేట్ కావచ్చు? 20,000తో అవుతాయా?
20,500 అట్లా అయితే ఇచ్చేస్తాం.
20,500లతో ఇస్తారా? ఇవి ఎన్ని కేజీలు పడవచ్చు మాంసపరంగా?
15 కేలతో వస్తాను.
15 కేజీలతో. 15 కేజీలతో మాంసం పరంగా అయితే ఉన్నాయి.
16 కేలతో వస్తాయి మాంసం.
ఎట్లా అడిగినారు?
20 లోపల అడిగి లేదా ఇచ్చేద్దంట.
20 లోపల అంటే 18,000కి అడిగిరా ఏమన్నా?
19.5తో, 19.5తో అడిగిరి.
19.5తో అడిగిరా. మీరు 20 వరకు ఇద్దామంటున్నారు.
20 పైన.
20 పైన. సరేనా, thanks. నా ఎంతనా పొటేల్లో అనేనా?
నా ఎట్లా చెప్తున్నా?
22 చెప్పినా.
22.5తో జత. జత పొట్టేళ్ళు 22,500తో చెప్పినారండి. ఎన్ని ఉన్నాయి?
55 ఉన్నాయి అన్న.
55? లాస్ట్ రేట్నా ఏం రేటు కాదు?
21.
21? 21 అయితే లాస్ట్ రేటు. మాంసం పరంగా ఎంత ఉండొచ్చు?
మాంసం వరకు పానంతో అయితే వస్తాయి 35 40 లైవ్.
లైవ్ ఒక 40. మాంసం పరంగా ఒక 13 కేజీలు, 14 కేజీ, 15 పై సన్నాలు ఉన్నాయి.
14 15 పై మాట అంటే కొన్ని సన్నాలు ఉన్నాయి, కొన్ని 14 ఉన్నాయి.
యావరేజ్ ఒక 14 కేజీలు పెట్టుకోవచ్చు అనుకో. సరేనా, thanks నా. ఎంత చెప్తారు పెద్దయ్య?
పిల్ల గొర్రె 18,000 13.
పిల్ల గొర్రె 13,000, 12,000.
గొర్రె సైజు కొద్దీ.
సైజు కొద్దిగా.
ఇప్పుడు ఆయన లావుగా ఉన్నాడు, ఆయనకు ఒక 100 జాస్తి ఇస్తారు.
అవునులే అవునులే.
నాకు సన్నగా ఉన్నాడు, 100 తక్కువ ఇస్తారు.
100 తక్కువ ఇస్తారు అట్లా.
అంతే.
ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయి ఇవన్నీ?
100
100 ఉన్నాయి. 100.
100 ఉన్నాయి. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయి అంటున్నా?
3 ఎత్తులు 4 ఎత్తులు ఉంటాయి.
2 ఈతలు, 3 ఈతలు, 3 ఈతలు, 2 ఈతలు.
3-4 ఈతల గొర్రెలు. అవునులే. మొత్తం అన్నిటికీ పిల్లలు ఉన్నాయా?
కొన్ని పిల్లగొర్రెలు, కొన్ని ఒట్టివి.
కొన్ని ఒట్టి గొర్రెలు ఉంటాయి.
ఒట్టి గొర్రెలు. పిల్లలు కానీ ఒక 3 నెలల వయసు ఉంటుందా? 2-3 నెలలు.
నెల, 2 నెలలు, 3 నెలలు, 4
2 నెలలు, 3 నెలలు,
అవునులే అవును.
నెలల పిల్లలు ఉంటాయి.
పిల్ల గొర్రె 12,500, 12, 13, 14.
12, 13, 14. ఇప్పుడు ఈ సైజు పిల్ల బాగుండదు, ఆ నేత గొర్రె ఉంటుంది, అది
అవునులే.
14,000.
14 అయినా పోతుంది.
14 అయినా అమ్ముతారా?
పిల్ల
దాన్ని బట్టి అమ్ముతున్నారులే.
బగ్గొరికి తక్కువ లెక్క అవుతుంది.
మొత్తం కట్ట మీద అయితే ఒక రేట్ అవుతాయి. సరే పెద్ద thanks. ఎంత ఇవి?
22,000.
22,000. అంటే 2 గొర్రెలు 2 పిల్లల?
రెండు గొర్రెలు మాత్రం.
2 గొర్రెలు మాత్రం 22,000 అయితే చెప్తున్నాను. జత గొర్రెలు 22,000.
ఏం రాలేదన్నా?
నెల్లూరు జుడ్పి గొర్రెలు.
లేదా?
ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయినా?
రెండు ఈతల గొర్రెలు.
2 ఈతల గొర్రెలు అయితే ఉంటాయి. 22,000, 22,000 జోడి అయితే చెప్తున్నారని. రైట్ నా.
ఏనా బాగున్నా?
బాగున్నానా? ఏనా ఎక్కడి నుంచినా?
కొట్టాలనా?
కొట్టాలా? రైట్.
రోజు చూస్తాంటానండి.
అవునులే అవును. కదిరి సంతలో ఎర్ర గొర్రెలు అయితే ఉన్నాయండి. నా ఎంత చెప్తే నా గొర్రెలు?
13.5 చెప్పినాం పోవు.
13.5. అంటే ఎట్లా పిల్ల గొర్రె ఒక గొర్రె?
జత 2 గొర్రెలు.
2 గొర్రెలు 13,500. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయినా ఇవి? ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయినా?
3 ఈతలు ఉంటాయి.
3 ఈతల గొర్రెలు.
13,500 జత గొర్రెలు అయితే చెప్తున్నారు. లాస్ట్ రేటేనా అదే? చెప్పేది ఎంత చెప్తారు బేరమ్మా?
13.5 చెప్పినాము, 12.5 అయినా ఇచ్చేస్తాం.
అవునులే, సరేనా, thanks. ఏం డౌన్ అయిపోయిందా గొర్రెలు?
డౌన్ అయింది.
సరేనా. నా ఎంత నా పొట్టేళ్ళు ఇవి? ఎంత చెప్తున్నా?
28 చెప్పినాం జత.
జత 28. యావి సింధనూరువే?
చెప్తా ఉన్నాము.
సింధనూరు పొట్టేళ్ళ? సింధనూరు పొట్టేళ్ళు 28,000 జత, అంటే 14,000తో.
చెప్తా ఉన్నాం, కొనాలి రావాలి కదా.
ఏం రేట్కి అడుగుతున్నారా?
అడుగుతాను వాళ్ళు 11, 12కి.
తల 11,000కి అడుగుతున్నారా? ఒకటి 11,000కి అయితే అడుగుతున్నారు.
ఏం చేస్తావులే రేట్లు.
రైట్. 16-17 కేజీలు మాంసం పరంగా అయితే ఉంటాయండి.